నాలుగు రకాల కూరలున్నప్పుడు కమ్మగా ఎలా అయితే భోజనం చేస్తారో నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి పచ్చడి చేసినా అంతే కమ్మగా భోజనం చేస్తారు. ఈ పచ్చడి నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. నాలుగైదు కూరలు పెట్టు ఇది ఒక్కటి చేసి పెడితే చాలు, ఎవరైనా సరే కడుపు నిండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ సింపుల్ అండ్ టేస్టీ పల్లీ పచ్చడి. మరి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు పల్లీలు తీసుకోండి. వీటిని అడుగు మందంగా ఉండే ప్యాన్లో వేసేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి వాటంతటవి ఇలా చిట్లి పైన పొట్టు సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మాడకూడదు, ఇలా చక్కగా లోపల వరకు వేగి కరకరలాడాలి. అలా వేగితేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. సో ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇవి తీసేసిన తర్వాత ఇదే కడాయిలోకి ఒక గంట నూనె వేసేసుకుని సన్నగా కట్ చేసిన ముప్పావు కప్పు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. ఒక కప్పు పల్లీలు తీసుకుంటే ముప్పావు కప్పు పచ్చిమిరపకాయ ముక్కలు ఉండాలి. పచ్చిమిరపకాయ ముక్కల్ని ఆయిల్లో వేసేసాక వెంటనే మూత పెట్టేసి కొంచెం ఘాటు పోయిన తర్వాత మూత తీసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక కప్పుకి నిండుగా టమాటా ముక్కలు తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకే కప్పుతో మెజర్ చేసుకుంటే పచ్చడి మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టమాటా ముక్కల్ని ఆయిల్లో ఈ విధంగా జస్ట్ చక్కగా అంతా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించాలి. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత మూత తీసేసి ఈ విధంగా టమాటా పై స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ జీలకర్ర కూడా వేసేసి చక్కగా అంతా కలిపి ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించండి. లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించారంటే చింతపండు, వెల్లుల్లి రెబ్బలు కూడా చక్కగా మగ్గిపోతాయి. చూడండి, ఇలా చక్కగా మగ్గిపోవాలి. టమాటాల్లో నీరు క్వాంటిటీ ఉండకుండా ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇది చల్లారేలోపు మిక్సీ జార్లోకి పల్లీలు వేసేసుకుని ఒకసారి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లారిన టమాటా పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసేసి ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి గ్రైండ్ చేసుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనం టమాటాలని మగ్గించేటప్పుడు యాడ్ చేసాం కాబట్టి జస్ట్ ఉప్పు ఒకటి వేసి ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇందులోకి ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. జస్ట్ టమాటాల్లోని గ్రేవీతోటే పచ్చడి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసి జస్ట్ ఒక్క పల్స్ ఇచ్చి తీసుకోండి. మెత్తగా గ్రైండ్ చేయకూడదు ఉల్లిపాయల్ని. జస్ట్ పల్స్ ఇచ్చారంటే పచ్చడి తినేటప్పుడు పంటి కింద ఉల్లిపాయ ముక్కలు కరకరలాడుతూ టేస్ట్ భలే ఉంటుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసి వేడివేడి అన్నంలో వేసి కలుపుకొని తిన్నారంటే నిజంగా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మరి రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అండ్ రీసెంట్గా యూట్యూబ్లో కొత్తగా పాయింట్స్ ఆప్షన్ కూడా వచ్చింది కదా, కామెంట్ బాక్స్లో ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే పాయింట్స్ సెండ్ చేసి మీరు ఎన్ని పాయింట్స్ ఇచ్చారనేది కామెంట్ చేయండి. రెసిపీ ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.